ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే ekadasi వ్రతము అంటే ఏంటి, అసలు ekadasi రోజున ఉపవాసం దీక్ష ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, ఉపవాస దీక్షలో ఉన్నవారు స్మరించవలసిన ప్రత్యేకతలు మంత్రాలు ఏమిటి, అసలు ఈ ekadasi ఎవరిని ఉద్దేశించబడి ఉంది అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాము. ఉత్సవముల కన్నా కొంచెం కఠినమైన నియమాలతో కూడినవి వ్రతములు. వ్రతములన్నీ అభిష్ట సిద్ధిస్తాయి. వీటిలో ekadasi వ్రతాలు చాలా శ్రేష్టమైనవి. ekadasi వ్రతాలు మనలో ఉత్తమ సంస్కారాలను కలగజేస్తాయి, కోరిన కోరికలను సిద్ధింపచేస్తాయి, ఆత్మోన్నతికి ఉపకరిస్తాయి, జన్మాంతంలో విష్ణులోకానికి చేరుస్తాయి. ఈ ekadasi వ్రతాలు ప్రతి నెలలో 2 సార్లు శుక్లపక్షంలో, రెండోది కృష్ణపక్షంలో వస్తాయి. ekadasi వంతున సంవత్సరంలో 24 సార్లు సంభవిస్తాయి. ప్రతి ఏకాదశికి ఒక పేరు ఉన్నది. 12 నెలల్లో చైత్రం నుంచి ఫాల్గుణం వరకు శుక్లపక్షంలో వచ్చే ఏకాదశుల పేర్లు మనం ఇప్పుడు విందాం. చైత్రము కామద ekadasi, వైశాఖి మోహిని ekadasi, జ్యేష్ఠము నిర్జల ekadasi, ఆషాఢం శయని ekadasi, శ్రావణం పుత్రదా ekadasi, భాద్రపదం పద్మా ekadasi, ఆశ్వీజం పాపాంకుశ, కార్తీకం ప్రబోధిని, మార్గశీర్షం మోక్షద, పుష్యము పుత్రద, మాఘము జయ, ఫల్గుణము ఆమలకి అని పేర్లు. అలాగే ప్రతి నెలలో కృష్ణపక్షంలో వచ్చే ekadasi పేర్లు అయితే మనం విందాం. చైత్రమాసంలో పాపమోచని ekadasi, వైశాఖంలో వరుధిని ekadasi, జ్యేష్ఠం అపరా ekadasi, ఆషాఢం యోగిని, శ్రావణం కామిక, భాద్రపదం అజ, ఆశ్వీజం ఇందిర, కార్తీకము రమ, మార్గశీర్షము ఉత్పన్న, పుష్యము సఫల, మాఘము షట్తిలా ekadasi, ఫాల్గుణము జయ అనే రెండు కృష్ణపక్షము శుక్లపక్షంలో కూడా ఈ పేర్లతో పిలుస్తారనమాట. ఈ ekadasi వ్రతం ముఖ్యంగా యతీంద్రులు, వానప్రస్థులు, గృహస్థులందరూ ఆచరించవలెనని ధర్మశాస్త్రాలు బోధిస్తూ ఉన్నాయి. ఆషాఢ శుక్ల ekadasi నుంచి కార్తీక శుక్ల ekadasi వరకు యతీంద్రులు, ధర్మాచార పారాయణులైన గృహస్థులు చాతుర్మాస్య దీక్షను కూడా ఆచరిస్తారు. ఈ ekadasi వ్రతాలు ముఖ్యంగా ఉపవాస దీక్ష ప్రధానులు. అందుచేతనే ఉపోషైకాద్యశ్యాం నిత్యం పక్షయోరు భయోరపి కృతుత్వాదానం యథాశక్తి కుర్యాచ్చ హరిపూజనం అని గరుడ పురాణం చెప్తుంది. కనుక ఉపవాసం, దానములు, హరిపూజ ఇవి ekadasi వ్రతంలో ముఖ్య విశేషాలుగా గమజించదగిన వర్ణం అన్నమాట. అలాగే ఉపవాస విషయంలో ekadasi సద్యోపేష్య పక్షయో కృష్ణ శుక్లకృష్ణయో అని సనత్ కుమార్ సంహితలో చెప్తున్నారు. ఏకాదశ్యాం ఉపవసే ఉపవసన్నక దాచి దతి క్రమేత్ అని కణ్వస్మృతి. ఏకాదశ్యాన భుంజీత కదాచి దపి మానవ అని విష్ణు స్మృతి చెప్తుంది. కనుక ఏకాదశి వ్రతంలో ఉపవాసానికి అంత ప్రాధాన్యత ఉంది. ఆశ్రమ భేదం లేకుండా మానవులందరూ ఈ వ్రతాన్ని ఆచరించవలనని విష్ణు స్మృతి చెప్తుంది. ఈ ఉపవాస దీక్షలో నిరాహారంగా జలం మాత్రమే తీసుకొని కొందరు నిర్జలంగా అంటే నీరు కూడా త్రాగకుండా కొందరు పాటిస్తూ ఉంటారు. ఏకాదశి స్థితిలో ఇలా ఉపవాసం చేసి ద్వాదశ స్థితి ప్రవేశించగానే విష్ణు భోజనం చేసి విష్ణు వైవిధ్యాన్ని ఆహారంగా స్వీకరించాలి అని ఆ నివేదిత భోజనం చేసేవారు దొంగలతో సమాన శాస్త్రం చెప్తుంది. ఇది సంగ్రహంగా ఏకాదశి వ్రత పరిచయం. ఏకాదశి తిథి 2 రోజులు ఉన్నప్పుడు ఉపవాసం ఏ రోజున చెయ్యాలి? చాలా సందర్భాల్లో ఏకాదశి తిథి ఒక రోజు సాయంత్రమో లేక మధ్యాహ్నమో వచ్చి తదుపరి రోజు మధ్యాహ్నం వరకు ఉండే సమయాల్లో ఉపవాసం ఏ రోజు చెయ్యాలి? మొదటి రోజు లేక రెండో రోజా? సమాధానం ఏంటంటే ధర్మ నిర్ణయ చంద్రిక అరుణోదయ వేదేత్ర వేద సూర్యోదయే తథా వక్తాధ్వోషమి వేదౌ వైష్ణవ స్మార్తయోహో క్రమాత్. వైష్ణవులకు అరుణోదయమునకు దశమి వేదమున్నను, స్మార్తులకు సూర్యోదయమునకు వేదయున్నను అట్టి ఏకాదశి ఉపవాసమునకు పనికిరాదు. భృగు సంపూర్ణే ఏకాదశి యత్ర ప్రభాతే పునరే వస తత్రోపోష్య ద్వీయతాత్ పరతో ద్వాదశి యది. ఒక రోజు ఏకాదశి పూర్తిగా నుండి మరునాడు సూర్యోదయమునకు ఏకాదశి మిగులుండి త్రయోదశి నాడు ఉదయము ద్వాదశి మిగులునచో ఏకాదశి మిగులున్న నాడే ఉపవాసం చేయాలి. త్రయోదశ్యాం క్రియానాత్మ ద్వాదశి లభ్యేది పూర్వకార్య గృహస్థైస్తు యతిభిః చోత్తరా యథా. మొదటి రోజు ఏకాదశి పూర్తిగా నుండి మరునాడు మిగులుండి త్రయోదశి నాడు ద్వాదశి మిగులున్న మొదటి రోజు గృహస్థకు రెండవ రోజు సన్యాసి ఉపవాసము ఉండవాలని. ఏకాదశి నాడు ఉపవాసం ఎందుకు చెయ్యాలి అంటే శాస్త్రము, శాస్త్ర విజ్ఞానము, పురాణం చెప్తున్నారు. అసలు ఏకాదశి అనే పేరు ఎలా వచ్చిందంటే మహావిష్ణువులోని స్త్రీ తేజం ముర అను రాక్షసుని సంహరించి దేవతను రక్షిస్తుంది. ఆ స్త్రీమూర్తికి విష్ణువు ఏకాదశి అని పేరు పెట్టి ఆ రోజుని ఏకాదశిని పూజించిన వారు వైకుంఠము చేరదని వరం ఇస్తాడు విష్ణుమూర్తి. మురని హరించడం వలన శ్రీహరి మురహర లేదా మురహరి లేదా మురారి అయినాడు. అంతేకాదు ఈ దినం ఉపవాసం ఉన్న వారికి పుణ్యము లభిస్తుందని హిందువుల నమ్మకం. విష్ణు పురాణ ప్రకారం వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసం చేస్తే మిగిలిన 23 ఏకాదశి ఉపవాసం చేసినంత ఫలం అయితే ఈ ఏకాదశి నాడే కాదు ప్రతి ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలని చాలా మంది భక్తుల నమ్మకం. ఈ రోజు వైష్ణవ ఆలయాల్లో విష్ణు సహస్రనామ పారాయణ, వేదాత్మిక చర్చలు, పూజలు విశేషంగా చేస్తారు. శాస్త్ర విజ్ఞానం ఏంటంటే అదల్లా ఉంచితే చంద్రమాన తిథులు ప్రకారం ఏకాదశి పక్షంలో 11వ రోజు ప్రతి నెలలో 2 సార్లు ఏకాదశి వస్తుంది. అయితే చాలా మంది గమనించే ఉంటారు, భూమి పైన అందు నివసించే మన మనసుల మీద చంద్రుని ప్రభావం ఉంది. ఏకాదశి నుండి మొదలుకొని పౌర్ణమి లేదా అమావాస్య దాటిన 5 రోజుల పంచమి వరకు క్రమంగా చంద్రుని ప్రభావం మన శరీరాన్ని ద్రవ పదార్థాలు, ఉదాహరణ రక్తం, మొదడు, జీర్ణ వ్యవస్థల మీద క్రమక్రమంగా అధికం అవుతుంది. ఈ ప్రభావం పౌర్ణమి నాడు అత్యధికంగా ఉంటుంది. అందుకే పౌర్ణమి నాడు సముద్ర కెరటాలు మిగిలిన రోజుల్లో కన్నా ఉవ్వెత్తుగా లేస్తాయి. అందువల్ల పౌర్ణమి నాడు సముద్ర స్నానం చేయడానికి వెళ్లే వాళ్లను వారిస్తారు, లేదా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తారు. అంతేకాదు, కొందరు మానసిక రోగులకు పౌర్ణమి రాత్రుల్లో మానసిక రుగ్మతలు విజృంభిస్తాయి. మన వాళ్ళు అంటూ ఉంటారు, వీడికి అమావాస్యకి పున్నమికి పిచ్చి ఎక్కువ అవుతుంటుంది అని, జాగ్రత్త అని. నిజానికి ఇదంతా చంద్రుని ప్రభావం అంటారు శాస్త్రజ్ఞులు. అయితే ఉపవాసానికి ఏకాదశికి ఏమిటి సంబంధం అంటే, ఏకాదశి నాడు ఎందుకు ఉపవాసం చేయాలి, వేరే రోజుల్లో చేయవచ్చును కదా అంటే, దీనికి శాస్త్ర విజ్ఞానం ఇంకొక విశ్లేషణ చెప్తోంది. ఇంద్రుడు 24 గంటల్లో 12 డిగ్రీల దూరం ప్రయాణిస్తాడట. ఈ కాలము ఒక తిథిలో సమానం. సూర్యుని నుండి 180 డిగ్రీలు చాలించాక పౌర్ణమి వస్తుంది, మరో 180 డిగ్రీలు తిరిగాక అమావాస్య వస్తుంది. అయితే ఏకాదశి నాడు కృష్ణపక్షం గాని శుక్లపక్షం గాని సూర్యుడు, చంద్రుడు, భూమి ఒక నిర్ణీతమైన అమరికలో ఉంటారు. ఈ ఏకాదశి రోజు చంద్రునికి భూమి మీద, ముఖ్యంగా వీటి నీటి మీద ఆకర్షణ అతి తక్కువగా ఉంటుంది. అది మన శరీరంలో ఉండే ద్రవ పదార్థాల మీద కూడా అతి తక్కువ ప్రభావం ఉంది. వాటి ప్రసరణ చాలా చలనం మందకొడిగా ఉంటుంది. ఉదాహరణకు మన ప్రేగుల్లో ఆహార పదార్థాలు కూడా అదే నెమ్మదిగా కదులుతాయి. తత్ఫలితంగా జీర్ణక్రియ మందగించి మలబద్ధానికి దారితీస్తుంది. మలబద్ధం అనేది అన్ని వ్యాధులకు మూల కారణం. అందువల్ల ఈ రోజు ఏకాదశి రోజు ఆహారాన్ని తీసుకోకుండా ఉండటం వల్ల మరుసటి రోజు ఆంత్రచలనం క్రమ పద్ధతిలోనికి వచ్చి శరీరం తేలిక పడుతుంది. ఈ రకమైన చర్య మన ఆరోగ్యానికి మంచిది. దీనికోసం ఏకాదశి నాడు కేవలం నీరు, అందులో చిటికెడు ఉప్పు, అర చెంచా నిమ్మరసం కలిపి ఆ రోజంతా తీసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మన జీర్ణ వ్యవస్థ నుండి మలినాలు తొలగించబడి అది చక్కబడుతుంది. అందువల్ల ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే పురాణ శాస్త్రరీత్యా పుణ్యము వస్తుంది, విజ్ఞాన శాస్త్రరీత్యా ఆరోగ్యకరంగా ఉంటుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఈ ముఖ్యంగా ఏకాదశి ఉపవాసం చేసేటప్పుడు తినకూడని అయితే మనం ఒకసారి విందాము. ధాన్యం సంబంధించిన అనగా వరి, గోధుమ, జొన్న, రాగులు, సజ్జలు ఇత్యాది వాటితో చేసినవి పప్పు దినుసులు అంటే కంది, పెసర, మినప, శనగ, పెసర, బొబ్బర్లు, పుట్నాలు, ఓట్స్ ఇత్యాది తీసుకోకూడదని చెప్తున్నారు. ఇక తీసుకునే పదార్థాలు ఏంటి? పళ్ళు, సగ్గుబియ్యం పాయసంగా కాదు, లేదా కూరగాయలు వేసుకుని కిచిడి కొని చేసుకోవచ్చు. ఆవాలు వాడకూడదు. పాలు, మజ్జిగ, పెరుగు, ఉప్పు మాత్రం సాధారణంగా వాడేది. సైంధవ లవణం తీసుకోవాలి.
సైంధవ లవణం వాడచ్చు, మామూలు ఉప్పు అయితే వాడకూడదు. ekadasi ఉపవాసం ఆడవారికి ఎక్కువ వంట పని లేకుండా ఆ రోజు ఎక్కువ సమయం భగవద్ధ్యానం, నామ జపం మరియు విష్ణు పురాణము, విష్ణు సహస్రనామము చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మామూలు రోజుల్లో మన ఆడవాళ్ళకైతే వీలుండదు కదా అని చెప్తూ ఉన్నారు. తర్వాత మనము ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఏకాదశికి ఎందుకు చేయాలి, ekadasi రోజున మనము ఏమేం తినాలి, ఏమేం తినకూడదు, తర్వాత దీనికల ప్రాముఖ్యత ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా విని ఉన్నాం కదా. మళ్ళీ ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. స్వస్తి.